విద్య చదవాలా అని ఇంగ్లీషు బడులతో సమానంగా ఆయన విద్య చెప్పిస్తే, ఆయన వైద్యం ఇప్పిస్తే, మహిళలకు ఒక సాధికారిత కథ ఆయన చెప్పిస్తే, చంద్రబాబు నాయుడు గారు నా అమృతమైనటువంటి మందే తాగండి, మహిళలు కూడా మందు తాగండి అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది చంద్రబాబు నాయుడు ఎంత ప్రజల చేత మందు తాగిస్తే ఈ రోజున చంద్రబాబు గారి ఆదాయపు వనరు అంత కొండలాగా పేరుకుపోతుంది. కనుకనే ఈ రోజున ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే లేనంతగా మద్యం కుంభకోణం జరుగుతున్నది. వైద్య నిపుణులు చెప్పినటువంటిది మనం బ్లూ లేబుల్ తాగుతున్నామా, రాయల్ సెల్యూట్ తాగుతున్నామా, లేకపోతే మెక్డోవల్ తాగుతున్నామా, మ్యాన్షన్ తాగుతున్నామా?